అందరికీ నమస్కారం డిసెంబర్ పద్నాలుగో తేదీ విజయవాడ రూరల్ మండలం ఎనికేపల్ తెలుగుదేశం పార్టీ రూరల్ ఆఫీస్లో మెగా జాబ్ మేళా నిర్వహించబడుతుంది ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు దీంట్లో ప్రముఖ కంపెనీలన్నీ పార్టిసిపేట్ చేస్తున్నాయి శ్రీరామ్ కానీ అపోలో కానీ రిలయన్స్ కానీ ఇలాంటి ఆఫై కంపెనీలు తోడుగా గనవరంలో ఉన్న హెచ్సిఎల్ టెక్నాలజీస్ హెచ్సిఎల్ కంపెనీ ప్రతినిధితో కూడా మాట్లాడాను హెచ్సిఎల్ కంపెనీ కూడా స్టాల్ ఏర్పాటు చేస్తుంది హెచ్సిఎల్ కూడా కనీసం వంద నుంచి నూట యాభై మంది జాబ్ రిక్రూట్మెంట్ చేయడానికి అవకాశం ఉంది నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న లక్ష్యంగా పనిచేస్తామని ఎన్నికల ముందు నేను చెప్పిన పరిస్థితి గనవరం ప్రజలందరికీ తెలిసిందే పదిహేను వేల మందికి ఉద్యోగాలు ఇప్పిపోతే వచ్చే ఎన్నికల్లో ఓటాడనని పలు మీటింగ్లో చెప్పా దానికి తగ్గట్టుగానే శాసనసభ్యుడైన మొదటి రోజు నుంచి యువతకు ఉపాధి అవకాశాల లక్ష్యంగా పనిచేస్తున్న అశోక్ ల్యాండ్ కంపెనీ గత ప్రభుత్వంలో వెళ్ళిపోతే దాని దాని ప్రతినిధులతో చర్చించి వెనక్కి తీసుకురావడం జరిగింది దాని స్ఫూర్తితో ముఖ్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో మలవల్లిలో రాబోయే రెండు సంవత్సరాల్లో పద్దెనిమిది మాసాల్లోనే నాలుగు వందల ఇరవై కంపెనీలు స్టార్ట్ చేయడం ఖాయం అలాగే నేను పదిహేను వేల మందికి ఉద్యోగాలు ఇస్తానంటే మన ముఖ్యమంత్రి గారు నేను మలవల్లి పారిశ్రామిక నేను కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఎన్డీఏ సారాజ్యంలో దాన్ని మంచి పారిశ్రామిక వాడుగా ఆంధ్రప్రదేశ్ అత్యున్నత పారిశ్రామిక పారిశ్రామికవాడుగా తీర్చిదిద్దబోతున్నాం దాంట్లో ముప్పై వేల ఉద్యోగాలు వస్తాయని ముఖ్యమంత్రి గారే మొన్న శాసనసభలో విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ డాక్యుమెంట్లో గనవరం మలవలి పారిశ్రామిక కారిడార్ మీద నమ్మకంతో చెప్పిన పరిస్థితి పదహారున్నర లక్షలకే ఎకరం గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చినప్పుడు నాటి పాలకులు వైసీపీ ప్రభుత్వం అధికారులు ఉన్న తొంభై లక్షలు పెంచారు మళ్ళీ పదహారున్నర లక్షలకి ఇచ్చాం పద్దెనిమిది నెలల లోపు ఇండస్ట్రీలు స్టార్ట్ చేయబోతే భూమిని వెనక్కి తీసుకుంటామని కూడా ముఖ్యమంత్రి గారు క్యాబినెట్లో పెట్టిన పరిస్థితి రాబోయే కాలంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు దగ్గరగా ఉన్న అలాగే రైల్వే స్టేషన్ దగ్గరగా ఉన్న బందర్పోర్టు దగ్గరగా ఉన్నా భౌగోళికంగా మల్లవల్లిని మించిన పారిశ్రామిక అవడానికి రాష్ట్రంలో ఉండబోదని తెలియజేస్తూ అలాగే గనవర నియోజక ప్రజలు గనవర నియోజకంలో ముఖ్యంగా నిరుద్యోగ యువతి ఒక్కలు రేపు జాబ్ మేడలో పాల్గొని అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నాను థ్యాంక్ యూ